మా గోదావరి జిల్లాలోనే. హ్మ్.
చుట్టూ లారీలు అడ్డుపెట్టి ఆపింది ఆయన కాదా, కార్లకు చుట్టూ అడ్డుపెట్టి.
హ్మ్. అవును. ఎళ్ళకుండా ఆపారు కాబట్టి పరామర్శకి వెళ్తుంటే.
మరి అట్లాంటి మనిషిని ఎట్లాగ వైసీపీకి రాసిస్తారంటే తెలుగుదేశాన్ని నిలదీశాడు కాబట్టి వైసీపీకి రాసిచ్చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు తెలుగుదేశాన్ని నిలదీశాడు ఆ రోజున? తెలుగుదేశం బీజేపీని విభేదించింది కాబట్టి.
అవును.
ఎప్పుడైతే తెలుగుదేశం బీజేపీ కలిసిపోయినాయో ఆ తర్వాత ఎప్పుడైనా తెలుగుదేశం గురించి ఒక కామెంట్ అన్న చేశాడు ఆయన? లేదు కదా.
హ్మ్.
విభేదించినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ విష్ణువర్ధన్ రెడ్డి, ఈయన రమేష్ నాయుడు, మాధవ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు కరెక్ట్గానే ఉంటాయి. కాకపోతే వీళ్ళు అట్లా కాదు, ఇప్పుడు భజన చేసేవాళ్ళు కావాలనుకుంటున్నారు, దాన్ని కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. వీర్రాజు గారి పేరు అనౌన్స్ చేయడం వల్ల బీజేపీ ఆలోచన కూడా ఏదైనా ఉండుంటుందా? ఎందుకంటే ఈ మధ్యన ఆయన కాస్త ఓకే, ఇంతకుముందు బాగానే యాక్టివ్గా ఉన్నారు అప్పట్లో. ఆయన బీజేపీ అధ్యక్షుడిగా చేసినప్పుడు కూడా గట్టిగానే మాట్లాడారు, ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ కనిపించేది. ఇప్పుడు మళ్ళీ అదేమన్నా స్టార్ట్ అవుతుంది ఆ ఉద్దేశం కూడా, ఆలోచన కూడా ఏమన్నా బీజేపీకి ఉందా?
ఒక ఆస్పెక్ట్ అనుకోవచ్చు కదా. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఆయనకి ఇవ్వాల.
అవును.
నేను అనుకోవడం ఏంటంటే కాపు రెడ్డి కాంబినేషన్ పెడుతున్నారు అని నాకు అనిపిస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి ఇదిచ్చి రెడ్డి కానీ బీసీకి కానీ అధ్యక్ష పదవి ఇచ్చి రెడ్డికే ఇస్తారనుకుంటున్నాను నేను.
అధ్యక్ష పదవి ఇచ్చి. హ్మ్. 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 హ్మ్.
రెడ్డికి అధ్యక్ష పదవి ఇచ్చి కాపుకి ఈ పదవి ఇవ్వడం ద్వారా ఇద్దరికి సమన్యాయం అన్నటువంటి కాన్సెప్ట్ బేసిక్.
హుహు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని అనౌన్స్ చేసి ఉన్నారు కాబట్టి ఆ ఎత్తుగడలో భాగంగా అవ్వచ్చు.
అవును. అవును.
లేదా ఇప్పుడు ఏమన్నా బీసీ అధ్యక్షుని పెడతారా చూడాలి.
కానీ ఓవరాల్ గా కూటమిలో సామాజిక వర్గాలు పరిశీలించినప్పుడు సార్,